త్రీ పాయింట్ ఫార్ములా, తెలంగాణలో త్రీ పాయింట్ ఫార్ములాతో బీఆర్ఎస్ ముందుకు వెళుతోందా? త్వరలో మూడు ఉప ఎన్నికలు రాబోతున్నాయంటూ కేటీఆర్ జోస్యం చెప్పటం దీనిలో భాగమేనా? బీఆర్ఎస్ ఉప ఎన్నికల వ్యూహంపై జగ్గారెడ్డి కౌంటర్ ఏంటి?
కారు దిగి కాంగ్రెస్ కండువా కప్పుకున్న నేతలపై వేటు వేయించడం, అవసరమైతే సుప్రీంకోర్టు తలుపులు తట్టడం, ఉప ఎన్నికలకు వెళ్లడం ఇదే లక్ష్యంగా ముందుకు సాగుతోంది బీఆర్ఎస్. దీనిలో భాగంగా త్వరలో తెలంగాణలో మూడు ఉప ఎన్నికలు ఖాయమంటున్నారు కేటీఆర్. ఇలా త్రీ పాయింట్ ఫార్ములాతో ముందుకు వెళ్తోంది గులాబీ పార్టీ. స్టేషన్ ఘన్పూర్ జెడ్పీటీసీ ఇతర నేతలు బీఆర్ఎస్ లో తిరిగి చేరిన సందర్భంగా కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. త్వరలో స్టేషన్ ఘన్పూర్ కు ఉప ఎన్నిక వస్తుందని, తాటికొండ రాజయ్య గెలుపు పక్కా అన్నారు B R S working president K T R. Party ఫిరాయించిన నేతలపై సుప్రీంకోర్టుకు వెళ్లే యోచనలో ఉన్నామంటూ మనసులో మాటను బయటపెట్టారు. హైకోర్టులో తీర్పు సానుకూలంగా వస్తుందని ఆశిస్తున్నామని, మిగతా వాళ్లపై నేరుగా సుప్రీంకోర్టుకు వెళ్లాలని ఆలోచిస్తున్నట్టు తెలిపారు కేటీఆర్.
తొందరలోనే స్టేషన్ ఘన్పూర్లో ఉప ఎన్నిక వస్తుంది తప్పకుండా. అందులో మళ్ళీ తిరిగి రాజయ్య గారి గెలుపుకి ఈరోజు ఒక మొదటి అడుగు పడిందని నేనైతే అనుకుంటా ఉన్నా మనస్ఫూర్తిగా. ఎందుకంటే కేసీఆర్ గారు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వచ్చినప్పుడే చెప్పినారు, ఘన్పూర్లో ఉప ఎన్నిక రావడము ఖాయం, తప్పకుండా మనం గెలవడం ఖాయం అన్న మాట చెప్పినారు. చెప్పిన దానికి అనుగుణంగానే నేను కూడా వ్యక్తిగతంగా అనుకునేది, హైకోర్టులో ఆల్రెడీ తీర్పు రిజర్వ్ చేసి పెట్టుకుని ఉన్నారు.
కేటీఆర్ ఉప ఎన్నికల వ్యూహంపై కౌంటర్ ఇచ్చారు కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి. విపక్షంలో ఉంటే ప్రజా సమస్యలపై పోరాడాలని, బీఆర్ఎస్ నేతలు మాత్రం ఉప ఎన్నికల కోసం ఎదురు చూస్తున్నారంటూ సెటైర్లు వేశారు. కేసీఆర్, కేటీఆర్లు ఉప ఎన్నికల జపం మానేయాలంటున్నారు జగ్గారెడ్డి.
కేసీఆర్ అధికారంలో ఉంటే ఫామ్ హౌస్, ప్రగతి భవన్. అపోజిషన్లో ఉంటే, అపోజిషన్ పార్టీ లీడర్గా ఉంటే కేసీఆర్ గారు ఉప ఎన్నికలు. ఇది బీఆర్ఎస్ పార్టీ యొక్క స్టాండ్. ఈ ఉప ఎన్నికల జపాన్ని మానుకోండి అని కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి హితవు పలుకుతుంది.
బీఆర్ఎస్ ఉప ఎన్నికల వ్యూహం ఎంతవరకు ఫలిస్తుందో చూడాలి మరి.